నువ్వు అరుస్తుంది కాక మేము అరుస్తున్నావు అంటావా? నువ్వు అరుస్తుంది కాక
ట్రిపుల్ డ్రైవింగ్ ఎట్లా వస్తావు?
అవును, ట్రిపుల్ రైడ్ వచ్చినప్పుడు నువ్వు చలానే బ్రో.
అరచవు నువ్వు, అరకు, నువ్వు అరకు, పద్ధతిగా మాట్లాడు. నీ కింద పని చేయట్లా, నీ కింద పని చేయట్లా.
కాదు. అరే
ట్రిపుల్ డ్రైవింగ్ ఎట్లా వస్తారు?
నేనా ఈ నాకేదో అన్నం పెట్టినట్టు, నాకేదో పోషించినట్టు మాట్లాడుతున్నాడు.
ఓకే, మేము వచ్చినాం కదా. యాజ్ ఏ బ్రో, నువ్వు ఎలా మాట్లాడాలి? ఎలా మాట్లాడాలి?
నేనేమంటున్నా, ముగ్గురు నిల్చోండి ఆడ అని చెప్తున్నా.
అరే తురే అనేస్తున్నాడు.
ఎలా
మళ్ళీ
ముగ్గురు నిల్చోండి అని చెప్తున్నా.
మాట్లాడాలి?
పక్కకు వచ్చి ఈయన అడుగుతున్నాడు, లంచం అడుగుతున్నాడు.
ఎవరు అడిగిరు?
1800 లంచం నువ్వు అడిగావు, అబద్ధాలు అడుగో, పక్క వచ్చి కొట్టావు, కడతావా అన్నావు.
ఏ ఎవరు చూసారు? 1800 ఫైన్ పడుతుంది అని అన్నా నేను. నాడు నువ్వు పిఎస్కి నాడు, మీరు నాడు, నాడు దే నాడు, నువ్వు నాడు.
పిఎస్కి కాదు, ఎక్కడేం పదా వెళ్దాం. నువ్వు చక్కగా మాట్లాడే పద్ధతి కష్టం ఉంది, ఎవరో మాట్లాడతారు.
బండి ఎక్కు నువ్వు ఫస్ట్, బండి ఎక్కు, బండి ఎక్కు నువ్వు ఫస్ట్.
నువ్వు పద్ధతిగా మాట్లాడుతున్నావా? రే దగ్గర రా, నువ్వు పద్ధతిగా మాట్లాడుతున్నా?
ఎవరు అడిగి లంచం ఉందా?
ఎలా మాట్లాడుతున్నావు? ఎలా మాట్లాడుతున్నావు?
1200 1800 ఫైన్ పడుతుంది.
1800 కట్టు అన్నావు, 1800 కట్టు అన్నావు. అబద్ధాలు ఆడొద్దు, అబద్ధాలు ఆడొద్దు, అబద్ధాలు ఆడొద్దు.
కట్టాలి మళ్ళీ. ట్రిపుల్ డ్రైవింగ్ వచ్చినప్పుడు కట్టని చెప్పిన, నా కట్టని చెప్పిన, ఫైన్ కట్ట.
1800 కట్టు అన్నావు, కట్టన్నావు, కట్టన్నావు, అబద్ధాలు ఆడదు.
ఇప్పుడు కట్టు, ఇప్పుడు కట్టు అన్నావు కదా, ఇప్పుడు కట్టు అని ఎందుకు అన్నావు బ్రో?
నువ్వు అన్నావు, నువ్వు కట్టన్నావు.
కట్టాలి మళ్ళా. నువ్వు త్రిబుల్ డ్రైవింగ్ ఎట్లా వస్తావు? సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసుకుంటావు.
కాదు, ఆయన కట్టమన్నావు. అయినా అసలు నీకు సంబంధం లేదు నీకు అసలు. అరే దగ్గర దగ్గర ఈయనకి ఇందాకు నీ పేరు చెప్పన్నా, నువ్వు ఏ చేసింది చెప్పన్నా?
హైకోర్టు ఆర్డర్ ఏమిచ్చింది అసలు? హైకోర్టు ఆర్డర్ ఏమిచ్చింది బ్రో?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వు చేయి.
ఆహా కాదు, ఆయన ఒక కానిస్టేబుల్ కాదు, ఏం కాదు.
ఏం కాదు.
అరే తూరే అని మాట్లాడుతున్నాడు.
మార్షల్ నేను. నువ్వు ఎట్లా మళ్ళీ త్రిబుల్ డ్రైవింగ్ రావచ్చా?
హలో హలో, అది కాదు.
అవును బ్రో, అరే తూరే అంటావా?
ఏ అరవకండి, మెల్ల మాట్లాడండి.
నువ్వు అరకు, ఏం చేస్తున్నావు?
నువ్వు అరవకు, నువ్వు అరవకు. అరే తూరే అని ఎందుకంటే ఆగురానా? ఎవరిని అంటున్నావు?
ఆగరా అంట, ఆవిడ ఆగరా అంట.
ఆగురా తూకురా అని. ఆగంట.
నువ్వు అరుస్తుంది కాక మేము అరుస్తున్నావు అంటావా? నువ్వు అరుస్తుంది కాక
ట్రిపుల్ డ్రైవింగ్ ఎట్లా వస్తావు?
అవును, ట్రిపుల్ రైడ్ వచ్చినప్పుడు నువ్వు చలానే బ్రో.
అరచవు నువ్వు, అరకు, నువ్వు అరకు, పద్ధతిగా మాట్లాడు. నీ కింద పని చేయట్లా, నీ కింద పని చేయట్లా.
కాదు, అరే తూరే ఏ లంజ అవన్నీ మాటలేంది అసలు?
చెప్పు. ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నావు? వీడియోలో మొత్తం ఉంది, ఎవరు మాట్లాడావు?
మొత్తం ఉంది బ్రో, అన్ని ఉన్నాయి వీడియోస్.
చూడుగో, ఇలాంటి వాళ్ళకి జాబులు ఇస్తే ఎలాగా ఉంటుంది. మంచి వాళ్ళకి ఇవ్వు జాబులు.
అసలు ఆయనకు ఒక ఇది లేదు, ఆయన ఒక కానిస్టేబుల్ కాదు, కాదు కాదు కాదు, ఆయన ఒక కానిస్టేబుల్ కాదు, ఏం కాదు కదా.
పెట్టారే నీ అసలు ఎవరు తెలుసా నీకు? మీడియా పెట్టుకున్నావు, నీకు ఇస్తా చూడు.
అరే తురే ఎవరిని అంటున్నావు అసలు?
అరే తురే మళ్ళీ, అరే డబ్బులు అడుగుతున్నాడు రా,
నీ కింద మేము పని చేస్తున్నామా? నీ కింద మేము
నేను డబ్బులు అడగలే, చలాన్ కట్టా అని
డబ్బులు అడుగుతున్నాడు రా
డబ్బులు అడిగిండు,
చెప్పిన.
అన్న. డబ్బులు అడిగావు, డబ్బులు అడిగావు.
1800 డబ్బులు అడిగిండు. డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపో అంట.
అరే నువ్వు డబ్బులు అన్నావు,
డబ్బులు ఫైన్ కట్టుకొని పో అని చెప్పిన. డబ్బులు అని అనలే, ఫైన్ కట్టుకొని పో అని చెప్పిన. 1800
అరే చేతులు అసలు ఎవరికి
నువ్వు అలా కాదు, డబ్బులు
ఫైన్ పడుతుంది అని
చూపిస్తున్నావు బ్రో? నువ్వు
అడిగావు,
చెప్పిన.
ఎవరు అసలు? Who are you?
డబ్బులు అడిగావు.
నువ్వు ఎవరివి?
పోలీస్ కనిపిస్తుందా? పోలీస్ మార్షల్,
అవును ఓకే, నువ్వు
పోలీసు అయితే ఎలా మాడతావా?
పోలీస్ మార్షల్. నేను ఏం మాట్లాడినా?
ఎలా నువ్వు వచ్చిన మాడతావా?
నేనేం మాట్లాడినా?
అరే ఇటు రారా, నువ్వు కూర్చో, ఎలా మాడతావా?
ముగ్గురు
అరే తురే
నువ్వు నాకు అన్నం పెట్టావా?
నిల్చోండాడా అన్న, ముగ్గురు నిల్చోండాడా అన్న.
నువ్వు నాకు ఫీజు కట్టావా?
నిల్చో, ఇప్పుడు నిల్చో,
ముగ్గురు నుంచోమని అన్నాడా?
అయ్యో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నిల్చో, ఒక్కసారి నిల్చోను.
నేను నాకు నువ్వు నాకు అన్నం పెడుతున్నావా?
చెప్పు.
నన్ను చదివిచ్చావా? నన్ను పోషించావా?
ఏం చెప్పినా నీకు?
మళ్ళీ ఏం మాడుతున్నావు? ఆడు కూర్చో, అక్కడ నుంచో.
ఏమన్నా నీకు? నిల్చో మళ్ళా, నిల్చో నువ్వు, నిల్చో నువ్వు.
ఎలా అంటే ఎలా మాడుతావు? పబ్లిక్ ఎలా మాడుతావు?
నేనేమన్నా అరే తురే కొట్టినానా?
ఎలా? అరే తూరే అన్నావు, అరే తూరే అన్నావు, అరే తూరే అన్నావు.
ఏందో మనోడు ఎవరు మాట్లాడుతుండు కదా, జరాగు.
ఓవర్ మాట్లాడుకుని సోషల్ మీడియాలో పెడతా, ఎక్కడ పెడతా, ఎవరితో పెట్టుకో తెలిసింది.
పెట్టు, ఏడ పెడతావు? ఏం దింపుతావు? ఏం దింపుతావు?
చూడు, దింపుతా చూడు.
మోను ఇప్పుడు అను మళ్ళీ.
నువ్వు నిజంగా సీఎం అయితే చూడు, చూడు, దింపుతా.
ఏం దింపుతావు?
నువ్వు తీసుకో.
ఏం దింపుతావు? ఏం దింపుతావు?
ఏ నువ్వు అన్నా, నువ్వు తీసుకున్నా పరాకది తీసుకో.
చూపు చూపు. ఏం దింపుతావు? ఏంది
నువ్వు తీసుకున్నా వేస్తే తీసుకో,
పరాకా?
తీసుకో, తీసుకో, తీసుకో. ఏమ్మా మంచోళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు రా బాబు మీరు. ఏమ్మా.